ఒక మంచి బిజినెస్ ఐడియా కోసం చూస్తున్నారా? అది పెద్దగా డబ్బులు పెట్టకుండా, రిస్క్ లేకుండా నెలకి మంచి సంపాదన వచ్చేలా? అయితే ఈరోజు మనం ఒక సూపర్ ఐడియా గురించి మాట్లాడుకుందాం. అదే రకరకాల రుచులతో ఊరించే ఫ్లేవర్డ్ పాప్కార్న్ బిజినెస్. అసలు ఈ బిజినెస్ మొదలుపెట్టడానికి ఎంత కావాలి అనుకుంటున్నారు? లక్షలా? అస్సలు కాదు. కేవలం నలభై వేల రూపాయలు. అవును, మీరు విన్నది కరెక్టే. జస్ట్ నలభై వేలతో ఒక మంచి లాభాలొచ్చే వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. సరే, నలభై వేలు పెట్టుబడి అన్నాం. మరి సంపాదనెంత? ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. మీరు పెట్టిన నలభై వేలకు నెలకు దాదాపు నలభై వేలు సంపాదించొచ్చు. అంటే ఒక్క నెలలోనే మన పెట్టుబడి మన చేతికొచ్చేస్తుందన్నమాట. అసలు ఈ లెక్కలెలా సాధ్యం? రండి, వివరంగా చూద్దాం. ఓకే, ముందుగా ఆ నలభై వేల రూపాయల పెట్టుబడి ఎక్కడెక్కడ ఖర్చవుతుందో ఒకసారి బ్రేక్డౌన్ చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి మేజర్గా ఖర్చయ్యేది పాప్కార్న్ మెషిన్, అలాగే తోపుడు బండికి. ఇవి రెండు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అంతే. ముఖ్యంగా గ్యాస్ మోడల్ మెషిన్ తీసుకోవడం చాలా బెటర్, ఎందుకంటే కరెంట్ ఉందా లేదా అనే టెన్షనే ఉండదు. దీనికేవో స్పెషల్ స్కిల్స్ కూడా అక్కర్లేదు, ఎవరైనా చాలా ఈజీగా ఆపరేట్ చెయ్యొచ్చు. ఈ బిజినెస్లో మనం సక్సెస్ అవ్వడానికి సీక్రెట్ వెపన్ ఏంటో తెలుసా? ఫ్లేవర్స్. ఆ మామూలు ఉప్పు, బటర్ పాప్కార్న్ అమ్మే రోజులు పోయాయి. కస్టమర్లను అట్రాక్ట్ చేయాలంటే, వాళ్ళు మళ్లీ మళ్లీ మన దగ్గరికే రావాలంటే మనం కొత్త కొత్త ఫ్లేవర్స్ ట్రై చేయాలి. పిల్లల ఫేవరెట్ అదే చీజ్ బ్లాస్ట్. ఈ చీజ్ బ్లాస్ట్ మెయిన్ టార్గెట్ కిడ్సే. దాని బ్రైట్ ఆరెంజ్ కలర్, ఆ చీజీ టేస్ట్ పిల్లల్ని ఇట్టే అట్రాక్ట్ చేస్తాయి. ఇది వాళ్ల ఆల్ టైమ్ ఫేవరెట్ అనడంలో డౌటే లేదు. సరే, పిల్లల సంగతి పక్కన పెడితే యూత్ కోసం కూడా ఒకటుంది. కొంచెం స్పైసీగా, అదే పెరీ పెరీ. ఈ పెరి పెరీ ఫ్లేవర్ పక్కాగా యూత్ని టార్గెట్ చేస్తుంది. ఆ కారం, ఆ ఘాటు ఏదైనా కొత్తగా అడ్వెంచరస్గా ట్రై చేయాలనుకునే యువతకు కరెక్ట్గా సెట్ అవుతుంది. దాని రెడ్ కలర్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, ఇది కొంచెం స్పైసీ అని. ఇప్పుడు ఓ ఫ్లేవర్ ఉంది, ఇది ఫ్యామిలీ మొత్తం కలిసి ఎంజాయ్ చేసేది. అదేంటో తెలుసా? మ్యాజిక్ మసాలా. దీని వెనక ఉన్న సీక్రెట్ ఏంటంటే, దీని టేస్ట్ మనందరి ఫేవరెట్ మ్యాగీ మసాలాలాగే ఉంటుంది. ఆ టేస్ట్ మనకు బాగా అలవాటు కాబట్టి ఇది ఫ్యామిలీలో అందరికీ వెంటనే నచ్చేస్తుంది. చూసారా, తెలిసిన టేస్ట్ని కొత్త ప్రోడక్ట్కి వాడటం ఎంత స్మార్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీనో! ఇదే స్ట్రాటజీతో వచ్చిన మరో popular flavour cream and onion. Magic masala లాగే ఈ క్రీమ్ అండ్ ఆనియన్ కూడా మనకు బాగా తెలిసిన లేస్ చిప్స్ టేస్ట్ని గుర్తు చేస్తుంది. సో ఆ చిప్స్ని ఇష్టపడే వాళ్ళందర్నీ ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు అనమాట. స్పానిష్ టొమాటో, ఆ పుల్ల పుల్లని టమాటో, ఆ ఘాటైన మసాలా, వావ్! ఇది రెగ్యులర్ ఫ్లేవర్స్కి కంప్లీట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. రొటీన్కి బ్రేక్ కావాలనుకుంటే ఇది పర్ఫెక్ట్. అలాగే ఇంకోటి పుదీనా పంచ్. ఏంటి, పాప్కార్న్లో పుదీనా ఫ్లేవరా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఈ ఫ్లేవర్ చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. పాప్కార్న్కి ఒక ఫ్రెష్ ఫీల్నిస్తుందన్నమాట.
Classic butter salt. మార్కెట్లోకి ఎన్ని కొత్త ఫ్లేవర్లొచ్చినా ఆ వేడివేడి వెన్న, ఆ ఉప్పు కలిసిన టేస్ట్, అబ్బో, దానికున్న క్రేజే వేరు. ఆ పసుపు రంగు, ఆ వాసన, పాప్కార్న్ అనగానే మనలో చాలామందికి గుర్తొచ్చేదే ఇదే కదా. జస్ట్ రెండే రెండు స్టెప్స్. ఫస్ట్ పాప్కార్న్ రెడీ చేసుకోవాలి. అది వేడిగా ఉన్నప్పుడే మనకు కావలసిన ఫ్లేవర్ పౌడర్ని దానిమీద చల్లి బాగా కలపాలి. ఆ వేడికి పౌడర్ పాప్కార్న్కి పర్ఫెక్ట్గా అంటుకుంటుంది. అంతే, మన ఫ్లేవర్డ్ పాప్కార్న్ రెడీ. అయితే ఇక్కడొక షాకింగ్ విషయం ఉంది తెలుసా? జస్ట్ ఒకే ఒక కిలో ఫ్లేవర్ పౌడర్తో వందల ప్యాకెట్ల పాప్కార్న్ని తయారు చేయొచ్చట. అంటే ఆలోచించండి, తయారీదారులకిది ఎంత తక్కువ ఖర్చో. ఇన్ని ఫ్లేవర్స్ బానే ఉన్నాయి, మరి లాభాల సంగతేంటి? ఇప్పుడు మనం అసలు లెక్కల్లోకి వెళ్దాం. ఒక ప్యాకెట్ అమ్మితే మనకి ఎంత మిగులుతుందో చూద్దామా? ఒక్కసారి ఈ ఖర్చులు చూడండి. గింజలకి ఓ ఐదు రూపాయలు, నూనె, బటర్, ఉప్పుకి కలిపి ఓ మూడు రూపాయలు, ఫ్లేవర్ పౌడర్కి రెండు, ప్యాకింగ్, గ్యాస్కి ఓ మూడు రూపాయలు. అన్నీ కలుపుకుంటే ఒక ప్యాకెట్ తయారు చేయడానికి అయ్యే ఖర్చు జస్ట్ పదమూడు రూపాయలు మాత్రమే. నమ్మలేకపోతున్నారు కదూ? కానీ ఇదే నిజం. చూశారుగా, మన తయారీ ఖర్చు కేవలం పదమూడు రూపాయలు. కాని మనం దీన్ని బయట చాలా ఈజీగా ముప్పై రూపాయలకి అమ్మొచ్చు. ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడా ఎంతుందో అదే మన లాభం. అంటే మనం అమ్మే ప్రతి ఒక్క ప్యాకెట్ మీద మనకు మిగిలేది అక్షరాలా పదిహేడు రూపాయలు. ఇది almost fifty six percent profit margin అన్నమాట. ఇంత తక్కువ పెట్టుబడికి ఇది నిజంగా ఒక అద్భుతమైన మార్జిన్. ఇది కేవలం ఒక్క ప్యాకెట్ కథ. మరి ఒకరోజు మొత్తం మీద మన సంపాదన ఎంత ఉండొచ్చో చూద్దాం రండి. జస్ట్ ఊహించుకోండి, కొంచెం రద్దీగా ఉండే ఏరియాలో రోజుకి ఓ వంద ప్యాకెట్లు అమ్మడం పెద్ద కష్టమేమీ కాదు. అంటే రోజుకి మన సేల్స్ మూడు వేల రూపాయలు. అందులోంచి మన తయారీ ఖర్చు పదమూడు వందలు. మనకి హెల్ప్ చేసేవాళ్లకి ఒక నాలుగు వందలిచ్చినా సరే రోజు చివరికి మన చేతిలో మిగిలేది పదమూడు వందల రూపాయల నికర లాభం. సో రోజుకి పదమూడు వందల రూపాయల చొప్పున నెలకే ముప్పై రోజులు అనుకుంటే నెల సంపాదన ఈజీగా ముప్పై తొమ్మిది వేల నుంచి నలభై వేలు వరకు ఉంటుంది. చూసారా, మనం మొదట్లో అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోయాం. అయితే బిజినెస్ స్టార్ట్ చేయడం ఒకెత్తైతే దాన్ని సక్సెస్ చేయడం ఇంకో ఎత్తు. మన సేల్స్ పెంచుకోవడానికి ఇక్కడ కొన్ని సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ టిప్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. మొదటిది సువాసన. ఆ బటర్ పాప్కార్న్ వాసన వస్తుంటే చాలు, జనాలు వాళ్లంతట వాళ్లే మన బండి దగ్గరకొస్తారు. దీన్నే ఎరోమా మార్కెటింగ్ అంటారు. రెండోది ప్యాకింగ్. ఆ ప్లాస్టిక్ కవర్ల బదులు కొంచెం మంచి పేపర్ టబ్స్ వాడితే దానికొక ప్రీమియం లుక్ వస్తుంది. ఇక ఫైనల్గా మీ దగ్గర ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి, వాటి ధర ఎంత అనేది క్లియర్గా ఒక మెను బోర్డు పెట్టండి. సో ఒక్కసారి మొత్తం సమ్మరైజ్ చేస్తే, ఇది చాలా తక్కువ పెట్టుబడితో ఆల్మోస్ట్ రిస్క్ లేకుండా చేసే బిజినెస్. రోజుకి జస్ట్ నాలుగైదు గంటలు కష్టపడితే చాలు, నెలకు నలభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. చూశారు కదా, ఇంత సింపుల్గా కనిపించే ఈ ఐడియాలో ఎంత పొటెన్షియల్ ఉందో. మరి ఇలాంటి ఒక చిన్న ఐడియా జీవితంలో ఒక పెద్ద మార్పు తీసుకురాగలదు అంటారా? ఒక్కసారి ఆలోచించండి.